పొలం కొద్దిగా దూరంగా ఉంది, మేము చేసేది అక్కడ ఉంటుంది దూరంగా. అక్కడ నుండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీళ్ళు తెల్లగడ్డ పంటని తీయేస్తున్నారు. నేనంతా వానబడింది, నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించింటాను. మా పాపను కూడా పొలం దగ్గరికి తీసుకొచ్చాను. అప్పుడు అంతా తెల్లగడ్డ పంట అయిపోయింది. పైన కూడా చూడండి కలర్ బాగా వాడిపోయింది కదా, పైన ఆకులన్నీ వాడిపోయినాయి. ఇలా అన్నీ తీసేస్తున్నారు ఒక్కొక్కటి.
엄청 그 편해요. 힘이 들어가.
బాగా పెద్ద పెద్దగా అయినాయి గడ్డలు చూడండి. ఇంకా ఇతనైతే ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. ఒక అప్పటి నుంచి నేను మాట్లాడుతున్నాను అతనితో. ఇతను కూడా మొత్తం ఈ పక్క తీయేశాడు, వాటిని అన్నీ కూడా క్లియర్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మిరప చెట్లు చూడండి ఎంత బెడ్ వేశారో. ఇంతకుముందు కూడా చూపించాను. వీళ్ళు చెట్లు పెడితే ఇంత హైట్ పెట్టే పెడతారు చూడండి. ఇంక ఇక్కడ సుమారుగా ఉంటుంది, ఎంత నేల ఉంటుందంటే సుమారుగా ఒక రెండు ఎకరాల దాకా ఉండొచ్చు అనుకుంటాను మొత్తం నేల. ఇదంతా ఒక్కరిదే కాదు, కొందరు కొందరు కొద్ది కొద్దిగా ల్యాండ్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన కూరగాయలు పండించుకుంటుంటారు. నేను ఒక మూలకు వచ్చేసాను, మాదైతే ఆ మూల ఉంది. నేను ఈ మూలకు వచ్చి ఈ పక్క చూపిస్తున్నాను. ఈ పక్క ఏం పెట్టారో ఈ పక్క చూడండి, కర్బూజకాయలు పెట్టారు, వాటికి ఒక పందిరి వేశారు. మీ మిరప చెట్లు చూడండి ఎంత పొడవు పెరిగినాయో చూడండి, ఎంత పొడవు ఉన్నాయో. కాయలు కాసినాయంటే రెండు మూడు చెట్లు ఉన్నా చాలు మనకి, దుమారుగా వస్తాయి కాయలు. ఇంక ఇక్కడ ఇది ఎర్రగడ్డనో ఏదో చూడండి ఎట్లా పెరిగింది, ఇది పాము మాదిరి పెరిగింది పైకి. ఇంతసేపు వేరే దాంతో దూకుతున్నాడు, దాంతో సరిగా రాలేదని చెప్పి మళ్ళీ పెద్ద తీసుకొచ్చాడు ఇప్పుడు చూడండి. ఇంకా మళ్ళీ అది కూడా పని చేయలేదని చెప్పి దాన్ని పెద్ద దాన్ని పట్టుకొని లోడుతున్నాడు. ఇంకా ఇతను ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే కొద్దిగా అతనితో మాటలు పెట్టుకున్నాను. చెప్తున్నాడు కొరియా గురించి కొన్ని కొన్ని. అతను చూడండి ఎంత బాగా కింద కూర్చున్నాడో. కింద మళ్ళీ నడుము నొప్పి రాకుండా అలాంటి వాటిని పెట్టుకొని ఏదైనా ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మార్కెట్లో అయితే ఈ తెల్లగడ్డలు దండిగా ఉంటాయి, ఎందుకంటే పంట అయిపోతుంది. దేశం మొత్తం కూడాను చలికాలం పెట్టేసి ఉంటారు. ఇప్పుడు అంతా వస్తుంటాయి మార్కెట్లో. ఇప్పుడు రేటు కొద్దిగా డౌన్ అవుతాయి. మళ్ళీ అతన్ని అడిగాను మళ్ళీ ఏం నాటుతారని, అతను ఏదో చమ్కే అని అన్నాడు. నిన్న కూడా ఆవును అడిగినప్పుడు ఈ గార్లిక్ తీసిన తర్వాత ఆవు కూడా అదే పదం చెప్పింది, వాటిని నాటుతాను కూడాను. ఇక్కడ చూడండి వరుసకు ఎన్ని పెట్టారా. సైకిల్ దొక్కే వాళ్ళు ఈ కట్ట మీద కూడా వచ్చేసారు పొలం దగ్గర.
వీళ్ళు చాలా పద్ధతిగా కావాల్సిన దాన్ని, వాళ్ళ ఇంటికి కావాల్సిన దాన్ని ఈల్డ్ ఎక్కువ వచ్చే విధంగా చేసుకుంటుంటారు. చూడండి అక్కడ ఆ పైన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఎంత పెరిగాయో. ప్రతి ఒక్కటి కూడాను చాలా పద్ధతిగా, టైం తక్కువే ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎండాకాలం మహా అంటే ఒక నాలుగైదు నెలలు గట్టిగా కొడితే, సో కాబట్టి ఆ నాలుగైదు నెలల్లో ఏదన్నా పంట రావాల్సింది పర్ఫెక్ట్గా తీసుకుంటారు. కావాల్సిన దాన్ని పర్ఫెక్ట్గా తీసుకొని ప్లాన్డ్గా చేసుకొని తింటూ ఉంటారు. మళ్ళీ చలికాలం అంతా కూడాను ఇలాంటివి ఏమీ పండవు కాబట్టి వాళ్ళకు ఇష్టంగా పండించుకొని తింటూ ఉంటారు. ఇక్కడ క్యాబేజీ రెండు కలర్లు ఉన్నాయి చూసారా, అది గ్రీన్ ఉంది, ఇది పింక్ ఉంది. ఇది పింక్ కలర్ అనుకుంటాను. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఓనర్ పిలుస్తాడు నమస్తే నమస్తే అని. నా పేరు ఆయన కరెక్ట్గా తెలియదు, ఏమన్నా నేను ఎక్కడన్నా దూరంగా ఉంటే నమస్తే అంటాడు. దూరంగా ఆ పక్క విన్నాను కదా ఆ మూలకి. ముందు కూడా ముందు కాలం మనం పొలాల్లో ఉన్నప్పుడు ఒకరి పొలం నుంచి ఇంకో పొలంలోకి పోయి వాళ్ళతో మాటలు పెట్టుకుంటుంటాం కదా. మీకు కూడా అలాంటి విషయాలు గుర్తుంటే కామెంట్లో చేయండి, ఎంత బాగుంటుందో. అదేవిధంగా నేను ఇప్పుడు కొరియా వాళ్ళతో మాటలు రాకపోయినా కూడా గూగుల్ ట్రాన్స్లేట్ ఉంది కదా, దాంట్లో పోయి ట్రాన్స్లేట్ కొట్టిందను. మనం ఇంగ్లీష్లోంచి ట్రాన్స్లేట్ చేయడం లేదు, తెలుగు కూడా మాట్లాడేస్తే కరెక్ట్గా కొరియాలోకి వచ్చేస్తుంది. అలా మాట్లాడినామంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మా ఓనర్ ఏం చేస్తున్నాడు చూపిస్తాను చూడండి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తం తీసేస్తున్నాడు. ఇంతసేపు గమ్మున ఉన్నాడు, నేను వాళ్ళతో మాట్లాడుకొని వచ్చే లోపలనే మొత్తం ఎంత చేశారు చూడండి.
막 이거 좋은 소리 하는데 나쁜
చూడండి ఇవి ఎందుకో కలర్ కొద్దిగా చేంజ్ అయినాయి, తెల్లగా ఉన్నాయి, లేకపోతే ఇంతేనేమో ఇవి. సుమారుగా తీసేశాడు, తీసి పక్క పక్క వేస్తున్నారు ఇద్దరు.
소리 요렇게 말려야 요요 요요요
వాటిని పద్ధతిగా ఇట్లా ఎండబెడుతున్నాడు. వాటిని తీసింది. ఆ వేర్లో ఏదో పురుగు ఉందని చెప్పి చూపిస్తున్నాడు చూడండి.
이 구더기가 요 안에 이렇게 많아요. 어.
어, 맞아, 맞아.
이게 고자리라고. 근데 이게 이제 왜냐면은 이, 이 토질이 이게 토양 살충제를 안 해서 그래서 이런 게 생기는 거예요.
ఎందుకో ఇంతకుముందు కూడా అక్కడ రెండు తీశాడు, వాటిలో కూడా అదే విధంగా ఉండింది. వీటిని పైన ఆకులు తింటారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం కాదనుకుంటాను.
이거를 이거 봐요. 구멍이 다 있잖아요. 어.
అతను పురుగు చూపించాడు కదా, అది ఏమీ ప్రాబ్లం కాదంట. ఇట్లా ఎండకి ఎండిపోయిన తర్వాత మొత్తం వాటికి కట్ చేస్తారంట వాళ్ళు, కట్ చేసి పైకి తినేస్తారంట ఆకులు మాత్రము. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, ఇలా ఎండబెట్టేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది, అదేం లేదు అని చెప్పాడు. ఈ ఆకు నేను చాలా వీడియోస్లో తినచ్చా అని అడిగాను, చాలామంది తినచ్చు అని చెప్పారు. నేను కూడా మా ఓనర్కి ఇండియాలో చాలామంది తింటారని చెప్పాను. కాబట్టి నాకు ఆ ఆకుని ఇచ్చాడు చూడండి, ఎంత పెద్దగా పెరిగిందో ఇది. ఇతను ఈ ఫామ్ హౌస్లోకి పిలిపించాడు, కాఫీ తాగుదామన్నాడు. ఇంకా పక్కనే కెటిల్ ఉంటుంది, కెటిల్ ఆన్ చేశాడు నీళ్ళకి, ఓకే అని చెప్పాను. ఇక్కడంతా ఇలా కాఫీ స్టిక్స్ ఉంటాయి, ఇది మ్యాక్సిమం. దీని లోపలే పాల పొడి, చక్కెర అన్నీ ఉంటాయి,
라면 없어?
కాఫీ పొడి కూడా ఉంటుంది. దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని కొద్దిగా స్టిర్ చేసి తాగేయడమే.
라면!
ఇలా కాంచిన నీళ్ళని ఇలా పోసేసిందిను, మళ్ళీ అతను కూడా పోసుకుంటున్నాడు. ఇలా తిప్పేసామంటే ఇన్స్టెంట్గా కాఫీ తాగేయచ్చు, రెండు సెకండ్లలో కాఫీ అయిపోతుంది.
ఇలాంటి స్టిక్స్ చాలా కంపెనీలు ఉంటాయి, రకరకాల ఫ్లేవర్లు, రకరకాల రేట్లు ఉంటాయి. నేను ఇండియా కూడా చాలాసార్లు తీసుకొచ్చాను ఇలాంటివి మా ఇంటికి. ఇతను పోయి ఫ్రెష్ కుకుంబర్ని తీసుకొచ్చాడు. కాఫీ తాగుతున్నాడు, మళ్ళీ కుకుంబర్ తీసుకొస్తున్నాడు.
자, 다음. 응.
ఓ నాకు ఇస్తున్నాడు.
여기.
ఇంకా అతను తెల్లవారితోనే కాఫీ పెట్టించాడు కదా, కాఫీ తాగుతూ అలా ఇలా వచ్చాను పొలం పక్కకి. నిన్నంతా వర్షం పడింది కదా, ఎవరూ సరిగ్గా రాలేదు. ఈరోజు ఆదివారం కదా, బాగా ఎండ వస్తుంది. మొత్తం పొలాల్లో ఉండి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఇంకా మా ఓనరు ఈ కీరదోసకాయని తీసుకురమ్మన్నాడు. కీరదోసకాయని బాగా పెద్దగా ఉన్న కాయని తీసు తెమ్మంటున్నాడు. అన్నీ తెంపేశారు. ఇక్కడెక్కడో ఫస్ట్లో చూసిన కాయ బాగుంది. ఇది ఫ్రెష్ అనమాట. చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకోటి తీసుకురా అని మళ్ళీ పంపించాడు. ఇంకా దీనికోసం వెతకాల, ఒక మంచిది ఇక్కడ ఉందిలేండి, లోపల ఉంది. సూపర్ మంచిగా దొరికింది. చాలా బాగుంటాయి ఫ్రెష్గా. ఇలా ఎండకు బాగా తగిలి నీళ్లు బట్టి పెరిగినట్టువైతే వాన వాన నీళ్లు పడి భలే ఉంటాయి. ఇంకా ఇక్కడున్న ఆ స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తము తీయేశారు.
그렇죠, 그렇죠. 예. 근데 이거를, 이거를
ఇంకా అతను ఎవరో వచ్చాడు, అతనికి ఏమన్నా అమ్మేశారేమో తెలియదు.
예. 근데 우리는 그냥
పైన వాటిని కట్ చేసిండు, వాటిని తీసుకుంటున్నారు చూడండి. పైన అలాంటి వాటిని తినేస్తారనమాట పై అవి చూడండి, అలా కవర్లోకి అన్నీ వేసుకుంటున్నాడు అతను.
이거 뿌리를 지금 햇빛에다 말리는 개념이라고 이거지. 소독하는 거야, 소독.
వాటినే తింటారు బాగా. విత్తనాలు అన్నీ చూపిస్తున్నాడు పొలంలో నాటేటివన్నీ కూడా. ఇవంతా ఆకుకూరలే.
요거는, 요거는, 예, 예, 예.
ఇవి వచ్చిన ధనియాలు, ఇవి కొత్తిమీరవి, కొత్తిమీర విత్తనాలు. ఇలా చాలా వాటిని, ఇవి వేరే దేశం కాదు బయట దేశం ఇవి కాబట్టి అందుకే స్పెషల్గా వీటిని ఇలా కవర్లో కట్టి పెట్టుకున్నాడు. వీళ్ళ దేశంలో అయితే చాలా దొరుకుతాయి, ఇవి కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి వీటిని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. ఇక్కడ ఏదో పని కోసము తాత ట్రిల్లర్ని తీసుకొస్తున్నాడు చూడండి అక్కడ. ఇంకా ఆదివారం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ కూడా భలే రిలాక్స్గా ఉంటుంది. లోపల ఫామ్ హౌస్లో ఇదేం తెలుసా, ఎయిర్ కండిషనర్ చల్లగా ఉంది లోపల. ఓనర్ ఎవరితో మాట్లాడుతున్నాడు.
뒤에 봐봐, 뒤에.
ఇంకా ట్రిల్లర్ని అక్కడ తీసుకెళ్తున్నాడు. ఇతనే నాతో ఇంగ్లీష్లో మాట్లాడింది. అతను పైన వాటి వాటిని మాత్రమే కట్ చేసుకొని ఇలా కవర్లేక అన్నీ వేసుకునేసాడు. వాటిని తింటారు అనమాట. వీటిని మళ్ళీ ఈ విధంగా నాటేస్తారు. ఇంకా ఆ ట్రిల్లర్ని ఈ చిన్న సందులో లాక్కోమినాడు అతను. అక్కడ వేరే వాళ్ళ పొలంని దున్నుతున్నాడు. ఇంతసేపు అక్కడ వేరే వాళ్ళు తెల్లగడ్డలు తీస్తున్నారు కదా, ఆ పంట అనుకుంటాను ఇది.
మా ఓనరు ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడంటే మనతో అంత ఫ్రెండ్లీగా ఉంటాడు. తేనెటీగని పట్టుకోవాలనుకుంటున్నాడు. చూపిస్తాను ఎక్కడో. ఇక్కడ ఈ ఫామ్ హౌస్ పక్కనే ఈ పూల చెట్లు పెట్టాడు.
응?
ఇక్కడ తేనెటీగలు వచ్చి వాలుతున్నాయి. వాటిని ఆ బుట్టలోకి పట్టుకోవాలనుకుంటున్నాడు. ఇతను తేనెటీగల్ని పెంచుతాడు కదా, అంటే తేనెని పెంచుతాడు కదా. చూడండి, అతను పట్టుకోవాలని చూస్తున్నాడు. ఇంక అక్కడ ఆ తేనె పెంచుతున్నాడు కదా, అక్కడికి వెళ్ళి దాన్ని దాన్ని పట్టుకొని వస్తున్నాడు. దాన్ని తీసుకొచ్చాడు. ఇంకా ఈ తేనెటీగల గురించి ఒక చరిత్ర చెప్తున్నాడు. ఇవి అమెరికా తేనెటీగలు, కొరియా తేనెటీగలు కాదు నేనే చెప్తున్నాడు. వీటికి వస్తే భద్రము, కరుస్తాయి ఇవి. నేను రీసెంట్గానే ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఇవన్నీ వచ్చి లోపలికి వెళ్తున్నాయి. బాక్స్ చేంజ్ చేశాడు. ఈ బాక్స్ లోపల మొత్తం లేయర్ లేయర్లు ఉన్నాయి. వాటి లోపల తేనెని పెట్టిస్తున్నాడు. అంతకుముందు ఆ త్వరలో పెట్టించేవాడు.
어, 예, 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 예,
ఓకే ఓకే
예.
చూడండి, చేయి పెడుతున్నాడు, అవేం అనడం లేదు. ఇక్కడ ఇవి బాతులు, వీటిని బాతులు అంటారు, గూస్ అంటారు. వీటి యొక్క గుడ్డుని వెతుకుతున్నాడు. మళ్ళీ ఒకటి తీసుకుంటున్నాడు, మళ్ళీ ఒకటి ఇచ్చాడు. కంసా మీద మళ్ళీ ఒకటి ఇచ్చాడు. ఇవి చూడండి ఎట్లా అరుస్తున్నాయో. పొలం చేసేటప్పుడు వీళ్ళ గెటప్ చూస్తే భలే ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటారు. ఇంకా ఈ ఆకులు ఉన్నాయి కదా, వాటి పై మాత్రం తినేస్తారంట. ఇప్పుడు మళ్ళీ మొత్తం పెరికేస్తారేమో వీటిని. చెప్పాను కదా ఇంకా వాటిని తినరని చెప్పి. మా Owner కిందవన్నీ తెంపి పడేస్తున్నాడు బయట.
뭐? 뭐 통째로 거의 바뀌시려고?
ఇక్కడ ఇంతకుముందు మీకు ట్రిల్లర్ చూపించాను కదా, వాటికి కావాల్సినటువంటి ఆయిల్ మొత్తం ఇక్కడ పెట్టుకున్నారు క్యాన్లలో. ఇంకా రీసెంట్గానే మా ఓనర్ ఇక్కడ ఒక బెడ్ని క్రియేట్ చేసుకున్నాడు. దీని చరిత్ర కూడా మళ్ళీ చెప్తాను. ఇది వచ్చిందను గడ్డి ఉంటుంది కదా, గడ్డిని తీసేదానికి ఒక మిషన్ ఇది. ఇలా ఫామ్లోనే ఈ విధంగా కుక్కర్ ఉంటుంది. ఇది ఫేమస్ బ్రాండ్ ఇది కొరియాలో. ఆ కుక్కర్లో రైస్ చేసినారు, నేను కొద్దిగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ తెల్లవారితోనే కుకుంబరు రైస్ తింటున్నాను. ఇంకా లోపల చూడండి ఎయిర్ కండిషన్ యొక్క రిమోట్ ఉంది. కావాల్సినటువంటి స్పూన్లును ఇంకా చాప్ స్టిక్స్ అన్నీ కూడాను ఇలా ఒక చిన్న పోల్కి కట్టి పెట్టేశారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఓనరు లోపల దిగాడు. ఆ బుట్టల్లో గుడ్లు పెట్టాయన్నీ మొత్తం కూడాను అవన్నీ చూస్తున్నాడు. చాలా గుడ్లు ఏవో చెడిపోయినట్టున్నాయి చూడండి అక్కడ.
వాటిని అతను చూసినట్లు లేడు. యాక్చువల్గా అలాంటి వాటిలో వాటికి ప్లేస్ని క్రియేట్ చేస్తాడనమాట గుడ్లు పెట్టడానికి. అదేదో గుడ్డు పోయినట్టుంది, వదిలేశాడు. ఆ విధంగా వాటికి చిన్న గూడు మాదిరి పెడతాడు. అవి లోపలికి వచ్చిందను గుడ్లు పెడతాయి.
잘랐어?
చూడండి, అవి కింద గుడ్డు పోయినట్టుంది, వాటిని దాన్ని పడేస్తున్నాడు. ఈ గుడ్లు పోయినాయి, చాలా రోజుల ముందు ఎప్పుడో పెట్టేసినట్టున్నాయి ఇవి. చూడండి, గుడ్లు పోయినాయి ఇవి. గుడ్డు తెల్లగా ఉంటేనే బాగున్నట్టు, లేకపోతే ఈ విధంగా ఉంటే పోయినట్టు అవి. చూడండి, పోయినాయి ఇవి. ఆయనకు తెలుసు అనమాట ఏవి బాగున్నాయి ఏవి బాగలేదని.
이게 무정란, 무정란.
మెస్సాలియో
나이가 몇 살이냐 물어보세요.
మెస్సాలియో
육십여덟.
육십팔.
육십팔
six, six, nine, 아니, eight, six, eight.
six eight
씨씨엔.
예, six, eight.
జజాంగో 육십팔
육십팔. 육십팔. 예, six, eight.
sixty eight. Okay okay.
몇 살인데 본인은?
ఈరోజు ఆదివారం కాబట్టి నేను ఇక్కడ ఉండే టైం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు టైం తెల్లవారి పదకొండు అవుతుంది. ఇంకా ఈ పక్క ఇంకో పొలంలో అవ్వాలు మొత్తము తెల్లగడ్డలు మొత్తం పెరికేస్తున్నారు.
봉투, 봉투.
చూడండి, ఇంకా వీళ్ళు బాక్స్ మొత్తానికి ఈ ఆకులు పెరుక్కుంటున్నారు.
잠깐만, 잠깐만.
నాకు కూడా కొన్ని ఇచ్చారు, చాలా మంచి వాళ్ళు. ఓకే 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 చోకే ఓకే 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 సుమారుగా ఇచ్చారు ఆకులు. ఈ పక్క అన్నీ పెరికారు. ఇంకా నేను యాక్చువల్గా మెంతాకు పెరుక్కుందామని వెళ్తున్నాను. ఇంకా మళ్ళీ పెట్టినటువంటి మెంతాకు అయితే మళ్ళీ మొలుస్తుంది. చూడండి, విత్తనాలు వస్తున్నాయి, ఇక్కడ మొలకలు వస్తున్నాయి. ఇప్పుడు నేను ఈ మెంతాకుని సుమారుగా తీయేస్తాను, లేకపోతే ఇది ముదిరిపోతుంది. చూడండి, ఆకైతే బాగానే వస్తుంది ఇప్పుడు. ఎండ కూడా బాగానే ఉంది ఇప్పుడు. చూడండి, ఎండ ఉంది అంటే మనకు ఆకు కూడా బాగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగా వేరులతో పాటు వచ్చేస్తుందో. చూడండి, ఆ పక్క అంతా అవ్వాలు తెల్లగడ్డలను లెట్టు సాకులను తీసుకుంటున్నారు. నేను మా పొలంలో అయితే మెంతాకుని తీసుకున్నాను, నాకు సరిపడేంత. ఇంకా ఈరోజు నీళ్లు పట్టకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండ కూడా ఎక్కువ ఉంది, కానీ తేమ కూడా బాగానే ఉంది. ఈ ఎండకైతే బాగా పెరుగుతాయి చెట్లు. ఇప్పుడు నేను ఇక్కడ నుండి ఈ మెంతాకు తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంకా మా పొలంలో వచ్చినటువంటి ఆ లెట్టు సాకుల్ని మెంతాకులు తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాను.